హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక వర్షాలు వదలటం లేదు, ఇంకా ఇంకా అలా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం దక్షిణ అంతర్ కర్ణాటక నుంచి కొమరిన్ ప్రాంతం వరకు కూడా ద్రోణి అయితే విస్తరించి ఉంది. ఇక ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ అలాగే యానాంలోని నైరుతి గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ప్రభావంతో రాగల 3 రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు అయితే కనుక కురిసే అవకాశం ఉందని అయితే కనుక అధికారులు చెప్తున్నారు. ఇక ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. ఇప్పటికే శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో అధికారులు గేట్లు ఎత్తివేసి నీటిని విడుదల చేస్తున్నారు. ఇక మొన్నటి రోజున తిరుమలలో సైతం భారీ వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే రాగల 3 రోజుల పాటు మళ్ళీ ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే కనుక చిత్తూరు, తిరుపతి జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక అలాగే అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు, కర్నూలు జిల్లాలతో పాటు నంద్యాల జిల్లా, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా పిడుగులు పడే ప్రాంతము ఏవైతే ఉన్నాయో భారీ గాలులు లేదా ఉరుములు మెరుపులతో కూడినటువంటి శబ్దాలు వచ్చి పిడుగులు పడే సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాము, పిడుగుపాటుకు గురై చాలా మంది అయితే చనిపోతున్నారు. మీరు ఉన్న ఆరు బయట పనిచేసే శ్రామికులు ఎవరైతే ఉంటారో అటువంటి సమయాల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఇల్లు కానీ లేదంటే సురక్షిత ప్రాంతాలకైతే వెళ్ళిపోండి తప్ప చెట్ల కింద నిలబడడం కానీ ఆరు బయట అలాగే పని చేయడం కానీ అయితే చేయవద్దు. వీలున్నంత వరకు సురక్షిత ప్రాంతాలకైతే కనుక వెళ్ళి జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ ప్రకారం రానున్న 3 రోజుల పాటు కూడా ఏపీలోని ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్, తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.